అందరికీ షాలోమ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. మరి ఈరోజు ఈ విధంగా మీ అందరినీ మరొకసారి కల కలవడానికి దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి స్తోత్రం. మరి ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా చాలా విషయాలు చూసాం. ఒక్కసారి మనం రీక్యాప్ చేసి మన యొక్క తర్వాత వచనంలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే నేను చెప్పబోయేటువంటి విషయాలకు ఇది చాలా రూట్. ఇది ఇది తెలిస్తే దీని యొక్క పునాది మీకుంటే అవి అర్థమవుతాయి, లేకపోతే అవి కొంచెం టిపికల్గా అయిపోతాయి. సో అలాగ అవ్వకుండా ఉండడం కోసం నేను ఈ వచనాలు మళ్ళీ మళ్ళీ నేను చెప్పడం జరిగింది. సో ఆదికాండం మొదటి వచనంలో ఆలెఫ్ టావ్ సృష్టికి కారణం. అంటే భూమి ఆకాశములను సమస్తమును సృజించింది ఆలెఫ్ టావ్. ఆలెఫ్ టావ్ అంటే దేవుని వాక్కు. దేవుడు వేరు, ఆయన వాక్కు వేరు కాదు. సో ఆయన వాక్కుకు ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే ఆ వాక్కు సృజించగలదు, సృష్టములోనికి ఒక సృష్టంలాగా వెళ్ళగలదు, మనుషులను దర్శించగలదు. సో ఆ యొక్క ఆలెఫ్ టావ్కు ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణం అది. ఎందుకంటే కొంతమంది నా యొక్క ముస్లిం సహోదరులు అడుగుతారు ఏంటి అని అంటే దేవుడు ఎలాగా పుడతాడు అని. కానీ ఖురాన్లో కూడా రాయబడింది ఆయన కలామల్లా అని రాస్తూ రువా కలా అని కూడా రాస్తారు వాళ్ళు. దాన్ని బట్టి నీకు దేవునికి స్తోత్రం. ఎందుకనంటే వాళ్ళు గ్రహించాలి, దేవుని వాక్కు దేవుడు వేరు కాదు, నేను వేరు, నా వాక్కు వేరు కాదు. సో అలాగే దేవుడు తన వాక్యం ఒకటే. సో యేసు ప్రభువే సమస్త సృష్టికి కారణం. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. రువాక్ ఎలోహిం ఆ జలముల పైన అల్లాడుచుండెను. ఇక్కడ తెలుగులో వచ్చేటప్పటికి ఎలా ఉంది అంటే దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. కానీ హీబ్రూ భాషలో చూసినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఆల్రెడీ ఉన్నటువంటి వెలుగును పీల్చినట్లు అనిపిస్తుంది. అంటే జీవం ఉన్నట్లు, ఆ జీవంలో వెలుగు దాగై ఉన్నట్లు మనకి కనబడుతుంది. అదే విషయాన్ని యోహాన్ సువార్త సువార్తికుడు రాసినప్పుడు ఏం రాస్తాడు అని అంటే, ఆది యందు వాక్యం ఉండెను, అంటే అలఫ్ అలెఫ్టో ఉండెను, అలెఫ్టో దేవుని యొద్ద ఉండెను, అలెఫ్టో దేవుడై ఉండెను, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. ఇక్కడ చూడండి, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. సో జీవము అనేటువంటిది ఆలెఫ్ టావ్లో ఉండెను, అది మనుష్యులకు వెలుగై ఉండెను. ఇప్పుడు మనకి ఆ యొక్క వచనాల్లో వెలుగు కలుమని పలుకగానేటువంటి దాంట్లో కనపడేటువంటిది ఏంటి అని అంటే, ఒకటి జీవం. ఆ జీవము అంటే యహి ఓర్ యహి అంటే అది నేను మీకు చెప్పాను. మోషే దేవుడిని నీ పేరేంటి అని అడిగినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే హయ్య అషర్ హయ్య, అంటే తెలుగులో ఉన్నవాడను అనువాడను అని తర్జుమా చేశారు. ఉన్నవాడను అనువాడను అనే మాటకు అర్థం ఏంటి అని అంటే ఎప్పుడూ ఉండేవాడిని, నిత్యుడైన వాడని అని చెప్పడం జరిగింది. సో మోషేతో మాట్లాడింది కూడా అలెఫ్ టావ్ మాత్రమే. మీరు ఆ వచనాలన్నీ మనం తర్వాత చూద్దాం. సో ఈ విషయం మీరు గుర్తుంచుకోండి. వెలుగును దేవుడు సృజించలేదు, వెలుగు ఆల్రెడీ ఆయనలో ఉన్నదాన్ని ఆయన బయటకు తీశాడు. తీసినప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడు భూమి ఇలా ఉందనుకోండి, ఓకే, అంటే సృష్టి ఎలా ఉంది, ఈ సృష్టిలో వెలుగు కలగడానికి ఆయన ఏం చేశాడు అని అంటే, సృష్టి కంటే ఆయన ఎక్కువ కదా, ఆయన పెద్దవాడు అయి ఉండాలి కదా కదా. ఇప్పుడు నా చేతిలో ఉన్నట్టుగా ఆయన సృష్టి కూడా ఇలాగే ఉండి ఉంటుంది. సో ఇంత పెద్ద సృష్టిని ఆయన ఏం చేశాడంటే తిరిగేలాగా చేశాడు. అప్పుడు ఏం జరిగింది అని అంటే, అటువైపుని చీకటి అయ్యింది, చీకటి అయిన దానికి రాత్రి అని పేరు పెట్టాడు. ఇటువైపు ఆయన వెలుగు దాని మీద పడడం వల్ల దానికి పగలని పేరు పెట్టాడు. సో ఈ వచనాలన్నీ కూడా మొదటి ఐదు వచనాల్లో మనం చూస్తాము. సాయంత్రం అంటే డే బైబిల్ ప్రకారం ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అని అంటే సాయంత్రం స్టార్ట్ అవుద్ది. యేసు ప్రభు యొక్క ఆ శిలువ మరణ పునరుద్ధానాలు ఎప్పుడు జరిగినాయి ఏంటి అనేటువంటిది ధ్యానం చేయడానికి అది ఉపయోగపడుతుంది. సో గుడ్ ఫ్రైడే అనేటువంటిది ఈ యొక్క గ్రెగోరియన్ క్యాలెండర్ బైబిల్లో ఉన్నటువంటి విషయాలు ఎగ్జాక్ట్గా చెప్పడం కొంచెం కష్టం. మనం అందరం కూడా గ్రెగోరియన్ క్యాలెండర్లో అవి చెప్పాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాం, కానీ అలా చేయటం కష్టం. ఎందుకనంటే నేను కింద వచనాల్లో మీకు చెప్తాను. ఓకే, మనం చదువుతాం. ఇప్పుడు దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా.
ఒక దినమాయెను. ఒక యోమ్, యోమ్ అంటే ఒక రోజు, ఒక దినమాయెను. సో ఇది కొంచెం ఈజీ అనుకుంటా. నేను హీబ్రూలో చదవకుండా డైరెక్ట్గా తెలుగులో చదివితేనే బెస్ట్. ఏదైనా వచనాన్ని చెప్పాలనుకున్నప్పుడు హీబ్రూలో చెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు ఇదే విషయాన్ని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యోహాను చెప్తున్నాడు. యోహాను పరలోకం వెళ్ళొచ్చినటువంటి వాడు, అక్కడ దేవుని దర్శనాన్ని పొందుకున్నటువంటి వాడు, ఈ యొక్క మూడో ఆకాశానికి కొనుపోబడినటువంటి వాడు. మూడో ఆకాశం అంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి వచనాల్లో ఏంటంటే హష్మాయిం అనేటువంటిది ప్లూరల్. బైబిల్ ప్రకారం ఏంటంటే మొదటి ఆకాశం, రెండో ఆకాశం. రెండో ఆకాశం అంటే మధ్య ఆకాశం, మూడో మూడో ఆకాశం. మూడో ఆకాశం అంటే పరలోకం, అక్కడ దేవుడు ఉండేటువంటి ప్రదేశం అది. సో అది గొప్ప అద్భుతమైనటువంటి విషయం. ఆ పరలోకాన్ని గురించి కూడా మనం ధ్యానం చేద్దాం, ఓకేనా? సో పరలోకం ఎలా ఉంటుంది ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా మనం ధ్యానం చేద్దాం. ఇప్పుడు ఏదైనా మనం ఎక్కడుందో కూడా మనం చూద్దాం. ఏ యొక్క పరలోకం యొక్క గ్రౌండ్ ఏంటి అనేటువంటిది కూడా మనం చూద్దాం. Are you ready? Okay, thank you. Okay, తర్వాత మనం చూద్దాం. ఏంటంటే ఇప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయంలోకి మనం వెళ్ళిపోదాం. మనం తర్వాత అసలైన టాపిక్లోకి మనం వెళ్ళిపోదాం. తెలుగులో నేను చదువుతున్నాను. దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచుగాక అని పలికెను. ఇది ఇంకొక ట్రాన్స్లేషన్లో ఏం రాశారు అంటే, దేవుడు ఆ మహాజలరాశి మధ్యలో ఒక విశాల ప్రదేశము కలుగుగాక, అది నీళ్ల నుండి నీళ్లను వేరు చేయగాక అన్నాడు. ఆ విశాలమైన ప్రదేశాన్ని దానిపై ఉన్న జలాలను క్రింద ఉన్న జలాలను ఆయన వేరు చేశాడు. అది అలాగే జరిగింది. దేవుడు ఆ విశాల ప్రదేశమునకు ఆకాశం అని పేరు పెట్టాడు. సో పెట్టిన తర్వాత రాత్రి అయ్యింది, ఉదయం వచ్చింది రెండవ రోజు. కానీ నిజానికి ఏమని ఉండాలి అని అంటే, అది మంచిదిగా, ఆకాశము మంచిదిగా కనపడిందని దేవుడు చెప్పాలి, కానీ ఇక్కడ చెప్పలేదు. ఇక్కడ అన్ని వచనాల్లో మనం చూస్తే ఆయన చెట్లను చేసినప్పుడు అది మంచిదని దేవుడు చూచాను, అలాగే జంతువులను చేసినప్పుడు అది మంచిదని దేవుడు చూచాను, మనిషిని చేసినప్పుడు కూడా అది మంచిదని దేవుడు చూసాను, చేపలను చేసినప్పుడు కూడా అది మంచిదని దేవుడు చూసాను. సో మంచిది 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 అన్నాడు. కానీ ఆకాశాన్ని చేసినప్పుడు మాత్రం దేవుడు మంచిదని కానీ చెడుదని కానీ అనలేదు.
సో మనం ఒక విషయాన్ని బాగా గమనించాలి. బైబిల్లో ఎక్కడో ఈ విషయాన్ని గురించి రాసి ఉంటాడు. హల్లెలూయా. వాయుమండలం అంటే ఈ ఆకాశాన్ని చేసినప్పుడు దానికి వాయుమండలం అని పేరు పెట్టాడు. ఇప్పుడు ఎఫెసీ రెండు రెండులో మనం చదువుతాం, మీరు వాటిని చేర్చి వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తి కలిగిన అధిపతిని అనుసరించి ఈ ధర్మం చొప్పున ముడుచు మునుపు నడుచుకుంటుంది. ఆకాశంలో ఒక దూతల సమూహం పెట్టాడు, పరలోకంలో కాదు. ఈ యొక్క అంటే పద్నాలుగో వచనంలో మనకి క్లారిటీ వస్తుంది. కానీ ఇక్కడ మీరు విషయం గమనించండి, ఆకాశాన్ని చేసినప్పుడు దేవుడు ఈ యొక్క వాయువుని కంట్రోల్ చేయడానికి వాయువు అంతా కూడా ఎవరి చేతిలో పెట్టాడు అని అంటే ఒక అధిపతి చేతిలో పెట్టాడు. చూడండి, యేసు ప్రభువు ఆ యొక్క గలిలయ సముద్రంలో వెళ్తున్నప్పుడు ఒక తుఫాన్ వస్తుంది. కారణం ఏంటంటే వాయుమండల అధిపతి ఒకడు ఉన్నాడు. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఒక సంపూర్ణ మానవుడిగా వచ్చాడు, కానీ తన దైవత్వాన్ని ఉపయోగించలేదు. సో ఆయన చూసినప్పుడు కానీ లేకపోతే మాట్లాడినప్పుడు కానీ ఆయనలో ఆదామే కనిపిస్తాడు తప్ప ఇంకా దైవము తను తాను రిక్తునిగా చేసుకుని కదా, దేవునితో సమానంగా ఉండుట తన భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపం ధరించి, ఆ దాసుని స్వరూపము ధరించి, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. దాసుని స్వరూపం అంటే ముస్లింలు అబ్దుల్లా అంటారు, అబ్దుల్లా, హల్లెలూయా. అబ్దుల్లా యొక్క స్వరూపం ధరించుకుని అంటే మనిషి స్వరూపం ధరించుకుని. ఖురాన్ ప్రకారం ఏంటంటే మనుషులందరూ కూడా అబ్దుల్లాలే, కానీ దేవుని ప్రకారం అబ్దుల్లాలు కాదు. మనమందరం దైవ స్వరూపంలో చేయబడ్డాం. పైగా పరలోకానికి దూతలు కూడా వెళ్ళలేరు, కానీ వీళ్ళు వాయు సంబంధం దాటి దూతలు ఎవరు పైకి వెళ్ళలేరు. ఆ పైకి వెళ్ళగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే విశ్వాసులు. యేసుప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు మాత్రమే పరలోకానికి వెళ్తారు. అంటే మూడో ఆకాశానికి ఎత్తబడాలి అని అంటే కేవలం దేవుని బిడ్డలై ఉండాలి, ఇంకెవరు అక్కడికి వెళ్ళలేరు. నేను క్రైస్తవ మతం తీసుకున్నానా తీసుకోలేదా, అసలు మతం అనేది పక్క పడేయండి. Do you believe in God or not? So that is very very essential, very important. But Jesus is the way. ఆ పరలోకానికి వెళ్ళడానికి జీసస్ is the way. నేను దాని గురించి మీకు చెప్తాను.
ఇస్రాయేల్ దేవాలయం ఉంది కదా, అతి పరిశుద్ధ స్థలం అంటే మూడో ఆకాశం, పరిశుద్ధ స్థలం అంటే మధ్య ఆకాశం, కింద ఆవరణం అంటే మొదటి ఆకాశం. సో ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి ఉన్నటువంటి తెర ఏదైతే ఉందో దాన్ని యేసు ప్రభు శిలువ మరణం టైంలో చింపబడుతుంది. సో ఎవరైనా దేవుణ్ణి చేరుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి వాడు యేసు ప్రభు. అంటే ఈ విషయాలన్నీ కూడా మనకి ఎలాగూ నెక్స్ట్ క్లాస్లో వస్తాయి కాబట్టి మీరు వీటిని మాత్రం గుర్తుంచుకోండి. గుర్తుంచుకుంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆకాశాన్ని చేసినప్పుడు దేవుడు అది మంచిదని కానీ చెడుదని కానీ అనలేదు. కారణం ఏంటంటే అక్కడ ఒక ప్రాబ్లం ఉంది. సో ఆ ప్రాబ్లం ఏంటో మీరు అందరూ కొంచెం హోంవర్క్ చేయండి. హోంవర్క్ చేసి నాకు మీరు ఈమెయిల్ చేసినా పర్వాలేదు, వాట్సాప్ చేసినా పర్వాలేదు, లేకపోతే కామెంట్లో పెట్టినా పర్వాలేదు. ఓకేనా? ఒకవేళ నేను తప్పు చెప్తుంటే నేను సరి చేసుకుంటాను, నేర్చుకుంటాను. But this is what I understood. Okay, so అందరూ కూడా ప్రార్థన చేయండి, నా గురించి కూడా ప్రార్థన చేయండి. సో ఇలాంటి మా క్లాసెస్ అన్నీ కూడా ఆన్లైన్లో చేయడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రం. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. Thank you very much. God bless you. Amen.